శుక్రవారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లం బజార్లో 1,72,00,000తో హలో అభివృద్ధి పనులకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేస్తారని municipal floor leader Chittaru Padma తెలిపారు. గురువారం రోజున సాయంత్రం స్థలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ మెంబర్ కేడం లింగమూర్తి, నాయకులు చిత్తారి రవీందర్, ఎండి హసన్, కౌన్సిలర్ పున్న లావణ్య సది, వల్లభ రాజు, కోమటి స్వర్ణలత, సత్యనారాయణ, భూక్య సరోజన, సీను, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
9 నెలలు వచ్చిన సందర్భంగా పొన్నం ప్రభాకర్ అన్న మంత్రివర్యులు పద్మశాలి సంఘానికి 45 లక్షలు, 85 లక్షలు గార్డెన్కు, ఎల్లమ్మ చెరువు గార్డెన్కు ఆయన సొంత నిధులతో 45 లక్షల రూపాయలు ఎల్లమ్మ చెరువుకు ఫంక్షన్ హాల్ లేక చెట్లు కట్టించి అభివృద్ధి చేస్తుండు.
కాంపౌండ్ వాళ్ళకు
అదేవిధంగా ఎల్లమ్మ చెరువు, ఎల్లమ్మ గుడి చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళకు కోటి రూపాయల నిధులు మంజూరు చేపించి గుడి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తున్నారు. అలాగనే వార్డుకు 50 లక్షల చొప్పున రేపటి నుండి మళ్ళీ ఫౌండేషన్ వేసే కార్యక్రమం చేసుకుంటూ ప్రతి వార్డుకు 50 లక్షలతో 20 దాదాపు 10 కోట్లు వార్డుకు వార్డు ప్రతి వార్డుకు 50 లక్షలతో పెట్టి అవి కూడా శిలాపలకాల ద్వారా పనులు చేయడం జరుగుతుంది.
కుల సంఘాలకు
అవి టెండర్ అయినాయి. ఈ 8 నెలల వ్యవధిలోనే లక్షల కోట్లు తీసుకొచ్చిండు. అట్లాగే ఇక్కడ ఒక బైపాస్కు 3 కోట్ల రూపాయలు బైపాస్ రోడ్డు నుంచి అటు మన పంజిల్లా అటు తీసుకొచ్చి పెట్టి మంజూరు చేయించడం జరిగింది. అలాగే అరపల్లి కాడ 1,50,00,000 రూపాయలు కలవాటు కొరకు నిర్మించడం జరిగింది. ఇట్లా వందల వందల కోట్లు తీసుకొచ్చుకుంటూ అభివృద్ధి కార్యక్రమంలో ముందు మన మంత్రివర్యులు ముందుకు తీసుకుపోయి అభివృద్ధి చేస్తుండే ఇంకా చాలా అభివృద్ధి చేసే ఆలోచనలో ఉన్నాడు. ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ మేము.
రేపు ఫౌండేషన్ లేసే మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారు, బీసీ సంక్షేమ మంత్రివర్యులు, మరి రవాణా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మాకు హుస్నాబాదు నుండి హుస్నాబాద్ పట్టణంలో ఏదైతే ప్రభుత్వం మేరకు అభివృద్ధి కోసం పట్టణంలోని మన మార్కండేయ గుడికి మన రీడింగ్ రూమ్ కోసం 45 లక్షలు ఫౌండేషన్ వేయడం జరుగుతుంది రేపు. మరి అదేవిధంగా హుస్నాబాద్ ఎల్లమ్మ గుడి పార్కు దగ్గర 85 లక్షలు, ఎల్లమ్మ గుడి కోసము రేకుల షెడ్డు, నిత్య అన్నదానం కోసము రేకుల షెడ్ వేయడం దానికోసము 45 లక్షలు, చుట్టూ కాంపౌండ్ వాల్ గోడ కోసం కోటి రూపాయలు రేపు పొద్దున 8:30కు 9 గంటలకు ఫౌండేషన్ వేయడం. అదేవిధంగా మన గుట్టపై సిద్ధేశ్వరి గుడి ఉన్నది, దానికి రోడ్డు సౌకర్యం లేక చాలా చాలా మంది ఇబ్బంది పడుతుండ్రు. అదే నిన్న గుడి చైర్మన్ మర్యాల రాజిరెడ్డి గారు అనడంతో వెంటనే శాంక్షన్ చేయడం అయింది. దానికి కూడా రేపు 50 లక్షలతోని కొబ్బరికాయ భూమి పూజ చేయడం జరుగుతుంది. దానికి కూడా సీసీ రోడ్డు చేయడం జరుగుతుంది.
చాలా సంతోషం. మరి మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుండి రేపు జరగబోయే పనుల కోసం మేము కాంగ్రెస్ పార్టీ నుండి మా ఆరుగురం కౌన్సిలర్లం ప్రతిదాన్ని ఏం జరుగుతుందని వచ్చి ఇక్కడ చూడడం జరుగుతుంది. రేపు మంత్రివర్యులు 9 గంటలకు ఫౌండేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా 20 వార్డులల్లో వార్డుకు 50 లక్షలతో 10 కోట్లతో శాంక్షణమైంది. అన్ని టెండర్లు అయినాయి. రేపు ఈ టెండర్ కాగానే ప్రతి వార్డులో కూడా 50 లక్షల టెండర్లు కూడా వేయడం జరుగుతుంది. ప్రతి వార్డుకు అభివృద్ధి చేసే సంక్షేమంలో తీసుకెళ్లే పొన్నం ప్రభాకర్ గారికి నమస్కారాలు, ధన్యవాదాలు.